Welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. నేను పచ్చిమిర్చి వేసి గారెలు చేసిన, ఇవి ఎట్లా చేసిన చేయాలో నేను చూపిస్తా వీడియోలో. వీడియో చివరి వరకు చూడురి చూడురి ఎంత మంచిగా వచ్చినాయి, పలపల మంచిగా వచ్చినాయి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చూడండి చివరి వరకు అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఒకరోజు ముందే ఇవి ఉసుక వేసి పెట్టుకున్నా, మెరుగులు కానీ అవి ఇవి ఉంటాయి, అవన్నీ వేసి ఉంచుకున్నా. బియ్యం ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగంటే రెండు కిలోలన్నర బియ్యం ఇవి. ఇవి ఇప్పుడు నేను పిండి పట్టించుకొస్తా. ఇవి అర్ధ కిలో పల్లీలు మాడకుండా వేయించుకోవాలి. చక్కగా గోలినాయి. ఇవి ఇప్పుడు దించుకుందాం, చాటలో పోసుకుందాం. ఇవి కాసేపు చల్లారనివ్వాలి. పల్లీలు అయితే చల్లారినాయి. ఇప్పుడు వీటిని రాకాలి. ఇలా అరసోలతోనే రాకాలి, పొట్టు ఊడిపోతుంది. పొట్టు పోయింది. ఇప్పుడు ఇది జరగాలి. చూడండి ఎంత మంచిగా పొట్టు పోయిందో, వక్కలు వక్కలు ఎంత మంచిగా అయినాయి. ఇప్పుడు ఇవి నీళ్ళలో పోసి నానబెడదాం. నీళ్ళైతే పోస్తున్నా, నానబెడుతున్నా. పల్లీలు ఇవి నానాలి. కొత్తిమీరకు ఇప్పుడు చిన్నగా కట్ చేసుకోవాలి. మెంతాకు ఇది ఎక్కువ వేసుకోవద్దు, కొత్తిమీరకు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ మెంతాకు ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం వేస్తున్నా నేను, ఎందుకంటే చేదొస్తాయి గారెలు. ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి మెంతాకు కూడా. ఉల్లికాడలు, ఈ ఉల్లికాడలు ఉల్లాకులు అంటాం మేము, ఉల్లికాడలు అని అంటారు. ఇవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి, బాగా పెద్దగా కట్ చేయొద్దు. కొన్ని ఎల్లాకులు, ఎల్లిపాయలు ఉంటాయి కదా, వాటి ఆకులు చిన్నగా కట్ చేసుకోవాలి ఇవి కూడా. కళ్యమాకు ఇప్పుడు దూసుకోవాలి. ఇది క్లీన్ చేసి పెట్టుకున్న. ఈ నువ్వులు పావు కేజీ, రెండు కిలోల నరకు పావు కేజీ నువ్వులు వస్తున్నా. గాలించుకోవాలి.
అడబోసుకుందాం ఇవి నువ్వులు. ఇగో హాఫ్ కేజీ మిర్చి. ఇప్పుడు గ్రైండర్ చేసుకోవాలి దీన్ని. పచ్చిమిర్చి తొడిమెలు తీసేసి కట్ చేయాలి మధ్యలోకి. మిర్చిలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు గ్రైండర్ పట్టుకోవాలి. ఈ ఉప్పు చూస్తురా, ఇది కొంచెం వేయాలి ఈ మిర్చిలా, ఎందుకంటే మిర్చికి పడుతుంది. చూడండి ఇట్లా మెత్తగా పట్టుకోవాలి పచ్చిమిర్చి. ఎల్లిపాయలు, జీలకర్ర దంచుకోవాలి. ఇగో ఇట్లా దంచుకోవాలి ఈ విధంగా. రెండు కిలోలన్నర బియ్యం. అయితే పచ్చిమిర్చి వేస్తున్నా కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి, ఉప్పు అంతా కలిసేటట్టు. గుప్పెడైతే గుప్పెడైతే వేసిన, నిండు గుప్పెడు వేయలేదు కానీ గుప్పెడైతే వేసిన. నువ్వులు, ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లికాడలు, మెంతాకు, కొత్తిమీరాకు, ఇగో ఎల్లాకులు, కళ్యమాకు, కొన్ని చోట్లల్లో కరివేపాకు అని కూడా అంటారు. ఇగో నానబెట్టుకున్నాం కదా పల్లీలు, ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇవి నానబెట్టుడు ఎందుకంటే మనం గారప్ప ఒత్తేటప్పుడు ఇత్తు పలగకుండా ఉండడానికి పల్లిత్తులు నానబెట్టుడు. ఇంకొకటి ఏంటిదంటే నూనెలో వేసేటప్పుడు పల్లి పొడి పొడిగా ఉంటే వెంటనే మాడిపోతుంది. ఇట్లా నానబెట్టినామనుకో మాడిపోదు, మంచిగా ఉంటుంది. అందుకోసమని నానబెట్టాలి పల్లీలు. పట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి మంచిగా. ఇగో రెండు చేతుల ఇలా అనుకోవాలి, ఎందుకంటే నన్న ఉండలు ఉండలు ఉంటుంది, పచ్చిమిరప వేసినాం కదా, అందుకనే తడికి ముద్దయ్యి అది అట్లనే ఉంటుంది. ఇట్లా అనుకున్నాం అనుకో అంతటా మంచిగా కలుస్తుంది. రెండు చేతులు ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకుందాం.
ఉప్పు ఇంకో కొంచెం పడుతుంది, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎత్తున్నాం కాబట్టి పడుతుంది. కొంచెం ఎత్తున్నా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా తిని చూసి పిండి ముద్ద కలపక ముందు మనం కొంచెం పిండి తిని చూసి మనకు ఉప్పు ఉందా లేదా అన్నది తెలుస్తుంది, వేసుకోవచ్చు. మళ్ళీ నీళ్ళు పోసి కలపక ముందు చూసుకోవాలి మనం. చూసుకొని మళ్ళీ కాస్త ఉప్పు పడితే వేసుకోవాలి, లేకపోతే లేదు. అప్పుడు నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలపద్దు, కొంచెం కొంచెం ఇంకో వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ చేసుకోవాలి అప్పాలు. ఈ చిన్న తట్టలోకి కొంచెం తీసుకుంటున్నా ముద్ద కలుపుకోవడానికి. ఇదంతా ఒకసారి ఎందుకు కలుపుకోవద్దు అని అంటే అప్పాలు మంచిగా వంగాయి, పొంగకపోతే గట్టిగా ఉంటాయి, కరకర ఉండయి. అందుకనే కొంచెం కొంచెంగా కలుపుకుంటే అప్పాలు మంచిగా వంగుతాయి. అందుకని కొంచెం కొంచెంగా కలుపుకొని మనం అప్పాలు ఒత్తేసుకోవాలి. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా కానియద్దు పిండిని, ఇంకొంచెం మనకు అవసరం ఉంటే కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. మనకు ఇంకా వాటర్ అవసరం ఉంటే మళ్ళీ చేతులకు పదన పెట్టుకుంటూ కలుపుకోవచ్చు. పొయ్యి అయితే అంటి పెట్టిన, ఇగో కంచుడైతే పెట్టిన, చిన్న చిన్నగా లడ్డూల్లాగా చేసుకోవాలి. చేసుకొని పెట్టి ఆ మిషన్తోని అట్లా ఒత్తుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అట్లా ఈజీగా వచ్చేస్తుంది కవరు. ఆయిల్ పెట్టి చేసుకోవాలి. ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి అప్పాలు. కంచుడు కాడ నెమ్మది మెల్లగా చూసుకుంటే యూరి చేతుకు తగులుతుంది నూనె. ఉప్పు, నువ్వులు, పల్లెలు, కొత్తిమీరాకు, మెంతాకు ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. చాలా రుచిగా ఉన్నాయి. ట్రై చేయండి మీరు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.